హాయ్ అండి, welcome back to my channel Mister and Missus Andhra Tamil vlogs. అస్సలు చేదుగా అనిపించకుండా అసలు ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేలా మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకునేలా కాకరకాయ ఫ్రై నా స్టైల్లో నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా చూసేయండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను ఫ్రెష్గా ఉండే కాకరకాయలను అయితే తీసుకున్నానండి. ఈ కాకరకాయ ఫ్రైకి ఇలా చిన్న చిన్నగా ఉండే కాకరకాయలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. మా వారికి ఈ కాకరకాయ ఫ్రై అంటే చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి కాకరకాయ ఫ్రై అంటే ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది కాకరకాయ అంటేనే చేదుగా ఉంటుందని ఎక్కువగా ఇష్టపడారు కదా, కానీ ఈ వీడియోలో నేను చెప్పినట్లు కనుక మీరు చేసుకున్నారట్లే అస్సలు చేదుగా అనిపించదు, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం ఎవరన్నా తిన్నా కూడా మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారు, అంత బాగుంటుంది ఈ కాకరకాయ ఫ్రై. ఇక్కడైతే చిన్న చిన్న కాకరకాయలను అయితే నేను తీసుకున్నానండి. పైనుండే చర్మం అంతా కూడా పీల్ ఆఫ్ చేసేసుకున్నాను. చాలామంది పైనుండేది తీసేసుకోకుండానే చేసుకుంటారు కదా, నేనైతే పైనుండి చర్మాన్ని అంతా కూడా పీల్ ఆఫ్ చేసేస్తానండి. పీల్ ఆఫ్ చేశాక కాకరకాయకి ఒక సైడు మిడిల్లోకి ఈ వీడియోలో నేను చూపిస్తున్న విధంగా అయితే చిన్నగా ఘాటు పెట్టుకొని మధ్యలో ఉండేదంతా కూడా తీసేసుకోవాలండి. విత్తనాలు అవన్నీ ఉంటాయి కదా, దీన్ని అయితే కంపల్సరీ తీసేయాలండి. దీన్ని తీసేయడం వల్ల మనం చేసుకునే మసాలా అనేది మధ్యలోకి స్టఫ్ చేసుకునే దానికి వీలుగా ఉంటుంది. ఇలా తీసేసుకోవాలండి కాకరకాయలన్నిటికీ కూడా. నేనైతే వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తున్నాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయబాకండి. వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి అయితే చేరుతుందండి. ఇంకా ఇక్కడైతే కాకరకాయలన్నీ కూడా పీల్ ఆఫ్ చేసేసుకున్నాక దాంట్లోకి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇక్కడైతే ఒక కప్పు పల్లీలను అయితే తీసుకున్నాను. ఇలా నూనె ఏమి వేసుకోకుండా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి. పల్లీలు మాడిపోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి పల్లీలను అయితే. మామూలుగా మనము గుత్తి వంకాయ వండుతాం కదా, అలాగే కాకరకాయ కూడా ఇలా పల్లీలు, ఎండు కొబ్బరి, అలాగే నువ్వులు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా వేసుకొని మసాలా ప్రిపేర్ చేసుకొని కాకరకాయలో స్టఫ్ చేసుకొని ఫ్రై కనుక చేసుకున్నారంటే సూపర్గా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ పల్లీలను అయితే ఫ్రై చేసుకొని పక్కకైతే తీసుకున్నాను కదా. ఇప్పుడు కొంచెం ఎండు కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీన్ని కూడా డ్రై రోస్ట్ అయితే చేసుకున్నానండి. ఇందులోనే కొంచెం ధనియాలు అంటే ఒక గుప్పెడు ధనియాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి. మంటని మీడియంలో పెట్టుకొని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. చాలామంది ఏంటంటే కాకరకాయ చేదుగా ఉంటుందని ఎక్కువగా ఇష్టపడరు. అయితే ఈ కాకరకాయతోనే నేనైతే రెండు మూడు రకాలైతే చేస్తానండి. ముందు ముందు వీడియోస్లో మీకు కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే నేనైతే మీకు వీడియోస్ చేసి పెడతాను కాకరకాయతోటి నేను ఏమేమి చేస్తాను అనేది. ఇక్కడైతే ఈరోజు మసాలా గుత్తి కాకరకాయ ఫ్రై అయితే మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్లో ఎండుమిర్చి కూడా మన కారానికి తగ్గట్టుగా యాడ్ చేసుకొని అన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకొని బాగా ఆరనివ్వాలండి.
బాగా ఆరేలోపు ముందుగా వేయించుకున్న పల్లీలు కూడా ఆరిపోయి ఉంటాయి కదా, అవన్నీ పొట్టు తీసేసుకుని ఇలా మిక్సీ జార్లో అయితే వేసుకున్నానండి. వేసుకున్నాక ఈలోపు ఇవి కూడా ఆరిపోయాయి. ఇవన్నీ కూడా మిక్సీలో వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. పల్సిస్తూ మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఈ పొడి కనుక మనం కాకరకాయలో స్టఫ్ చేసుకొని ఫ్రై చేసుకున్నామంటే సూపర్గా ఉంటుంది. ఇంతవరకు ఎవరైనా ట్రై చేయకుండా ఉంటే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కొంచెం పల్సిచ్చి మిక్సీ పట్టుకున్న తర్వాత వెల్లుల్లి అయితే వేసుకోవాలండి. వెల్లుల్లి మెయిన్ బాగుంటుందన్నమాట. నేనైతే ఇక్కడ వెల్లుల్లి పొట్టు తీయకుండానే వేస్తున్నాను ఫ్రెండ్స్. బాగా ఒక గుప్పెడు వెల్లుల్లి, అలాగే రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకుంటున్నానండి. ఉప్పు చూసుకొని వేసుకోవాలి, మళ్ళీ ఎక్కువ వేసుకున్నామంటే కష్టమైపోతుంది. రుచికి తగినట్లుగా చూసి అయితే వేసుకొని ఇలా మిక్సీ అయితే పట్టుకున్నానండి. వెల్లుల్లి వేసాక కొంచెం ముద్దగా అయితే అయ్యింది. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ మసాలా అంతటికి కూడా ఒక బౌల్లోకి అయితే సపరేట్గా తీసుకొని ముందుగా మనం కట్ చేసుకున్న కాకరకాయలు ఉంటాయి కదా, అవైతే ఒకసారి వాటర్లో అయితే వాష్ చేసుకొని అందులోకి ఈ మసాలా అంతా కూడా స్టఫ్ చేసుకోవాలండి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా కనుక చేసుకోవాలి. ఇదిగో ఈ విధంగా అయితే స్టఫ్ చేసుకోవాలి కాకరకాయలన్నింటిలోకి. ఇలా స్టఫ్ చేసుకున్న తర్వాత కొంతమంది దారం అయితే చుడతారండి మసాలా బయటికి రాకుండా. నేనైతే దారం ఏమీ చుట్టట్లేదు. దారం చుట్టకపోయినా మసాలా ఏమీ బయటికి అయితే రాదండి. ఈ విధంగా కాకరకాయలన్నింటిలోకి నేనైతే స్టఫ్ చేసేసుకున్నాను. నేను పట్టుకున్న మసాలా అనేది ఈ కాకరకాయలన్నిటికీ సరిపోయింది కరెక్ట్గా. మీరు ఎక్కువ కాకరకాయలు చేసుకున్నట్లయితే నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ క్వాంటిటీ అనేది పెంచుకోవాల్సి ఉంటుంది. ఇలా స్టఫ్ చేసుకున్న కాకరకాయలను ఒక పక్కకు పెట్టేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకోవాలండి. డీప్ ఫ్రై లాగైతే కాదు, నార్మల్గా కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మంట అనేది మీడియంలో పెట్టుకొని ముందుగానే మసాలా స్టఫ్ చేసి పెట్టుకున్న కాకరకాయలను అయితే ఇలా ఒకేసారి నాలుగైదు వేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలండి. అంటే డీప్ ఫ్రై కాదు, నార్మల్గా మనం తవా ఫిష్ ఫ్రై చేస్తాం కదా, అంటే కొంచెం ఆయిల్ వేసి ఫిష్ ఎలాగా ఫ్రై చేసుకుంటామో అలాగే ఈ కాకరకాయలను కూడా అయితే ఫ్రై ఫ్రై చేసుకోవాలండి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా మీడియం ఫ్లేమ్లో మంట అనేది ఉంచుకొని మాడిపోకుండా కాకరకాయలను అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా చక్కగా వేగిపోయాయి. దీన్ని ఏదైనా సాంబారు, రసం వాటితోటి సైడ్ డిష్గా అయినా తినచ్చు, లేదంటే నార్మల్గా అన్నంలో కలుపుకొని అయినా తినచ్చండి. లోపల మసాలా అనేది ఉంటుంది కాబట్టి అన్నంలో కూడా కలుస్తుంది. ఈ కాకరకాయని మిడిల్లోకి కట్ చేసుకొని అన్నంలోకి కలుపుకొని తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఎవరైనా ట్రై చేయకుండా ఉంటే ట్రై చేయండి. నేను చెప్పిన విధంగా మీరే అంటారు చాలా బాగుంటుందని. ట్రై చేసి ఎలా వచ్చిందనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.